ఆది కాండములో నుండి ఇరవై తొమ్మిదో అధ్యాయము. ఈ రోజు నుంచి ఇజ్రాయేల్ పన్నెండు గోత్రాల గురించినటువంటి వాక్యాన్ని మనం ఈ వారం నుండి మనం చూసుకుందాం. ఆయా సందర్భంలో మనం కొన్ని పేర్లు బైబిల్లో చదువుతుంటాం. లేవి అని, యూదా అని, బెన్యామీన్ అని, ఇలాగున్న కొన్ని గోత్రాల యొక్క పేర్లు మనం చదువుతుంటాం. ఇజ్రాయెల్ యొక్క పన్నెండు గోత్రాల గురించి, అంటే ఇజ్రాయెల్ దేశం అని మనం పిలుస్తున్నాం. కానీ ఆ దేశములో పన్నెండు గోత్రాల యొక్క ప్రజలు కలిస్తే అదొక ఇజ్రాయెల్ దేశంగా మారుతుంది. నూతన నిబంధనకి బహుశా గోత్రాలకి పెద్దగా సంబంధం లేదు. అయినప్పటికీ ఏంటంటే ఆనాడు ఎందుకు దేవుడు అలా వాళ్ళు విభజించాడు, ఎందుకు కొన్ని గోత్రాల యొక్క పేర్లు పెద్దగా మనం వినం, కొన్ని గోత్రాల యొక్క పేర్లు ఎందుకు తరచుగా మనం వింటాం అనేటువంటిది మనం స్టడీ చేస్తున్నప్పుడు కొన్ని గోత్రాలు ఎందుకు ఫేమస్ అయినది మనకి అర్థమవుతుంటుంది. అందుకనే ఈ రోజు నుంచి ఇజ్రాయెల్ పన్నెండు గోత్రాల గురించి విషయాలు మనం తెలుసుకోవడానికి మనం ప్రయత్నం చేద్దాం. ఇది స్టార్టింగ్ డే కాబట్టి కొంచెం చెప్పి మొట్టమొదటి గోత్రమైనటువంటి ఓ గోత్రం గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. అయితే ఈ గోత్రాల్లో ఫస్ట్గా అసలు బైబిల్ ఎక్కడుందని దాని గురించి ఒకసారి మనం చూద్దాం. ఆది కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో అధ్యాయము ముప్పై రెండవ వచనం నుండి చాలా వచనంలో చదువుకోవాల్సినటువంటివి. బహుశా నేను చదువుతాను లేని మీరు బైబిల్లో ఫాలో అవ్వండి. ఆది కాండం ఇరవై తొమ్మిదో అధ్యాయము లేదా ముప్పై ఒకటి వచనం చదువుకుందాం. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను, రాహేలు గొడ్రాలై ఉండెను. లేయా గర్భవతి అయి కుమారుని కని, యెహోవా నా శ్రమ చూచున్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును గదా అనుకుని అతనికి రూబేను అను పేరు పెట్టెను. రూబేను అంటుంటే మీ దగ్గర పెన్స్ ఉండి అండర్లైన్ చేసుకోండి. ఎందుకంటే మొట్టమొదటి ఇజ్రాయేల్ యొక్క పన్నెండు గోత్రాలు మొట్టమొదటి గోత్రం ఈ రూబేను గోత్రమే. మీ దగ్గర పెన్స్ పెన్ ఉంటే తీసుకోండి, ఎందుకంటే ఎక్కువ అండర్లైన్ చేసుకోవాల్సి ఉంటుంది, లేదంటే మనం మిస్ అవుతాం ఇన్ఫర్మేషన్. అందుకని సో ఫస్ట్ ఒక విషయం చెప్తాను. ఇజ్రాయేల్ అనగా యాకోబు. యాకోబుని దేవుడు ఇజ్రాయేల్గా మారుస్తాడు. ఇజ్రాయేల్ పన్నెండు గోత్రాలు మనం అంటున్నప్పుడు ఎవరి గురించి మాట్లాడుతున్నామంటే యాకోబు యొక్క కుమారుల గురించి మనం మాట్లాడుతున్నాం. ఇప్పుడు చూడండి, మనము యూదా గోత్రం అన్నా, యూదా అన్నా, బెన్యామీన్ అన్నా, ఇంకా ఏ పేరు మనం పెట్టినా సరే ఏ వ్యక్తికైతే ఆ పేరు పెట్టబడిందో మనం గోత్రం అంటున్నాం. కానీ యాక్చువల్గా అది గోత్రం అంటే కొంతమంది గుంపు కలిస్తే ఆ పేరు అని కాదు. స్టార్టింగ్ లో అసలు ఇనీషియల్ స్టేజ్ లో మనం చూస్తే యాకోబు యొక్క కుమారుల పేర్లు ఇవి. వాళ్ళ పేర్లను బట్టి వారి కుమారులను బట్టి గోత్రాలుగా ఆ రోజు నుంచి విభజింపబడ్డాయి. ఆ రోజు నుంచి గోత్రాలుగా వాళ్ళు పిలువబడ్డారు. కానీ గోత్రం అంటే కొంతమంది కలిస్తే గోత్రం కాదు. ఫస్ట్ అసలు ఆ పేరు ఎక్కడ బైబిల్ మెన్షన్ చేయబడిందంటే అసలు పన్నెండు మంది ఎవరి గురించి మనం చెప్పుకుంటున్నాము, ఈ పన్నెండు మంది కూడా యాకోబు యొక్క కుమారులు. యాకోబు యొక్క కుమారులు పన్నెండు మందికి ఒక్కొక్క పేరుని బట్టి పన్నెండు గోత్రాలు విభజింపబడినాయి. అయితే ఇక్కడ మనం చూస్తే యాకోబుని దేవుడు ఇజ్రాయేల్గా మారుస్తాడు. అందుకే మనం ఇజ్రాయేల్ గోత్రాలు అన్నప్పుడు యాక్చువల్గా ఏం మాట్లాడుతున్నాం అంటే యాకోబు కుమారుల గురించి మనం మాట్లాడుతున్నాం. బైబిల్లో కొన్ని సందర్భంలో యాకోబుని యాకోబు అని పిలుస్తుంది, కొన్ని సందర్భంలో ఇజ్రాయేల్ అని పిలుస్తున్నాడు దేవుడు కూడా. అందుకనే మనం సందర్భానుసారంగా అర్థం చేసుకోవాలి. బైబిల్ ఇజ్రాయేల్ అన్నప్పుడు ఈ వ్యక్తి గురించి మాట్లాడుతున్నాడా లేదంటే దేశం గురించి మాట్లాడుతున్నట్టు మనం తెలుసుకోవాలి. ఇప్పుడు స్పెసిఫిక్ ఇక్కడ మనం చూస్తే యాకోబు అన్నప్పుడు లేదా ఇజ్రాయేల్ గోత్రంలో అన్నప్పుడు అర్థం ఏంటంటే యాకోబు యొక్క కుమారుల గురించి మనం మాట్లాడుతున్నాం ఇక్కడ. కానీ ఇక్కడ చూస్తే మొదటగా ఇక్కడ యాకోబు రాహేల్ని ఇష్టపడ్డాడు, పెళ్లి వస్తుంది అనుకుంటాడు. కానీ వాళ్ళ మేనమామ మోసం చేస్తాడు. ఆ లేయని మొదటగా పెళ్లికి ఇస్తాడు. ఆ తర్వాత మరలా కొంతకాలం తర్వాత రాహేల్ని చేసుకుంటాడు. ఇప్పుడైతే యాకోబు యాక్చువల్గా అయితే అంటే రాహేల్ అంటేనే బాగా ఇష్టం, లేయ అంటే పెద్దగా ఇష్టం లేదు. కనుక ఆమె ద్వేషం పడ్డం అనేటువంటిది దేవుడు చూచి ఆమె గర్భాన్ని తెరచడం మనం చూస్తున్నాం. ఇప్పుడు ఇందులో ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే ఏ గోత్రం నుంచి మనం మాట్లాడుకుంటున్నామో ఈ గోత్రాలు దేవునికి ఇజ్రాయెల్ ప్రజలు చాలా ప్రాముఖ్యం. ఎందుకంటే దేవుడు మాట్లాడుతున్నప్పుడు కొన్నిసార్లు ఇజ్రాయెల్ గుంపుని వేరువేరుగా చూస్తున్నప్పుడు, ఏదన్నా దేవుడు మాట్లాడుతున్నప్పుడు తన ఉద్దేశాలు తెలియపరుస్తున్నప్పుడు కొన్ని కొన్ని ఉద్దేశాలు దేవుడు ఇజ్రాయెల్ దేశంగా కొన్ని ఉద్దేశాలు ప్రజలకు తెలియపరిచేవాడు. కొన్ని కొన్ని సందర్భాల్లో మాత్రం ఒక్కొక్క గోత్రాన్ని సపరేట్ గా పిలిచి దేవుడు వాళ్ళతో డీల్ చేయడం బైబిల్లో మనం చూస్తాం. ఎగ్జాంపుల్, వాళ్ళు ఏదైనా పాపం చేశారనుకోండి, ఒక్కొక్క గోత్రాన్ని దేవుడు రమ్మని పిలుస్తాడు. అలాగే ఒక్కొక్కసారి పాపంతో దేవుడు వ్యవహరించేటప్పుడు ఒక్కొక్కసారి లాగున్నా దేశముగా కాకుండా ఒక్కొక్క గోత్రముగా దేవుడు ప్రత్యేకపరిచి వాళ్ళతో మాట్లాడడం, వాళ్ళతో వ్యవహరించడం మనం బైబిల్లో చూస్తుంటాం. ఈ పన్నెండు గోత్రాలు మనకు మనకు తెలుసు, వీళ్ళు చాలా ప్రాముఖ్యం. ఇజ్రాయెల్ పన్నెండు గోత్రాలు వాళ్ళు ఎవరో బహుశా మనకు తెలియపోవచ్చు. కానీ ఇజ్రాయెల్ పన్నెండు గోత్రాలు అంటే జనరల్ గా కొంత ఇన్ఫర్మేషన్ మనకు ఉంటుంది. పన్నెండు గోత్రాలు అంటే ఇజ్రాయెల్ సంబంధించినటువంటి వాళ్ళు, ఈ పన్నెండు గోత్రాలు కలిస్తే ఇజ్రాయెల్ దేశం అన్నది మనందరికీ తెలుసు. కానీ ఇందులో ఉన్నటువంటి ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే ఎవరినైతే దేవుడు ఏర్పాటు చేస్తున్న పన్నెండు గోత్రాలు మనం చూస్తున్నామో, అసలు ఇక్కడ నిజంగా అసలు యాకోబు ఎవరినైతే ఇష్టపడి పెళ్లి చేసుకున్నాడో ఆమె ద్వారా పుట్టేటువంటి వాళ్ళతో ఈ గోత్రం అటువంటి స్టార్ట్ అవ్వలేదు. కానీ లేయా ద్వారా దేవుడు గోత్రాన్ని స్టార్ట్ చేయడం మనం చూస్తాం. ఆమె ద్వేషింపబడింది, ఎవరు ఆమెను ఇష్టపడట్లేదు, అయినప్పటికీ కూడా దేవుడు ఆమెను ఏర్పాటు చేసుకున్నాడు. ఆమె ద్వేషింపబడటాన్ని చూసి దేవుడు ఆమె కుమారుని ఇచ్చాడు.
ఇప్పుడు ఈ పన్నెండు గోత్రాల్లో ప్రథమైనటువంటి గోత్రం అందరికంటే పెద్దవాడు ఇక్కడ మనకు కనబడుతున్నాడు. ఫస్ట్ ఆయన జన్మించిందండి, శ్రమను చూచున్నాడు గనుక రూబేను అని పేరు పెట్టాను. ఇప్పుడు చూడండి, రూబేను మీరు అండర్లైన్ చేసుకోండి. అండర్లైన్ చేసుకుని దాని పక్కన వన్ అని రాసుకోండి. ఎందుకంటే పన్నెండు గోత్రాల్లో మొట్టమొదటి గోత్రం ఈయన, మొట్టమొదటి వాడు అనమాట ఇతను. ఆ తర్వాత కొంచెం కింద చదువుకుంటూ వెళ్దాం. ఆమె మరలా గర్భవతి కుమారుని కని నేను ద్వేషం పెడుతున్న సంగతి యెహోవా విన్నాడు కనుక ఇతనికి కూడా నాకు దయచేసి అనుకుని అతనికి షిమ్యోను అని పేరు పెట్టాను. షిమ్యోను అండర్లైన్ చేసుకోండి, అది నెంబర్ టూ. అలాగే మరలా తర్వాత వచ్చిన ఆమె మరలా గర్భవతి కుమారుని కని తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకొని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను, అందుచేత అతనికి లేవి అని పేరు పెట్టాను. చూడండి, లేవి అన్నది అండర్లైన్ చేసుకోండి. లేవి మూడోవాడు. ఆ తర్వాత మరలా చదువుతాను నెక్స్ట్ వచ్చిన ముప్పై ఐదు వచ్చిన ఆమె మరలా గర్భవతి కుమారుని కని ఈసారి యెహోవాను స్తుతించదని అనుకొని యూదా అని పేరు పెట్టాను. యూదా నాలుగో వాడు. అప్పుడు ఆమెకు కానుపు ఉడిగెను. సో అక్కడ ఇప్పటికీ చూడండి, పన్నెండు గోత్రాలు నలుగురు లేయ ద్వారానే జన్మించడం మనం ఇక్కడ చూస్తున్నాం. ఇంకా తర్వాత మనం చూస్తే ముప్పై అధ్యాయం చూసేసరికి రాహేలుకి ఎప్పుడే గర్భం దేవుడు తెరవడు. నాలుగు వచనం చదువుతాను, మీకు మీరు వినండి, లేదంటే మూడో వచనం నుండి. అందుకు ఆమె నా దాసి అయిన బిల్హా ఉన్నది కదా, ఆమెతో పొమ్ము, ఆమె నా కొరకు పిల్లలను కన్ను, అలాగున ఆమె వలన నాకును పిల్లలు కలుగుదురని చెప్పి తన దాసి అయిన బిల్హాను అతనికి భార్యగా ఇచ్చాను. ఇప్పుడు ఇక్కడ ఏం జరుగుతుందంటే చూడండి, రాహేలుకి ఇంకా పిల్లలు కలగలేదు అప్పుడే. ఆమె ఏం చేస్తుంది, ఇప్పుడు లేయాకి పిల్లలు కలిగేసరికి ఈమె కొంచెం అసూయ కలగ, ఈమె కూడా పిల్లలు కావాలని ఆశ ఎక్కువైంది. అప్పుడు ఆమెకు పిల్లలు కలగకపోయేసరికి ఆమె ఏమంటుందంటే, తన దగ్గర పనిచేసేటువంటి దాసి ఉంది కాబట్టి ఆమె దాసితో నువ్వు వెళ్ళు, ఆమె నా కొరకు కుమారుని కంటుంది అని చెప్పేసి యాకోబు దగ్గరికి పని మనిషిని పంపిస్తుంది. పంపించినప్పుడు ఇప్పుడు ఆమె ద్వారా యాకోబు ఒక కుమారుని కంటాడు. అది మనం ఎక్కడ చూస్తామంటే ఐదో వచనం చూస్తాను. బిల్హా గర్భవతి అయి యాకోబునకు కుమారుని కనెను. అప్పుడు రాహేలు, దేవుడు నాకు తీర్పు తీర్చాను, ఆయన నా మొరను విని విని నాకు కుమారుని దయచేసి అనుకుని అతనికి దాను అని పేరు పెట్టాను. దాను ఐదోవాడు. అలానే మరలా ఏడవ వచనం చూస్తాం. రాహేలు దాసి అయిన బిల్హా తిరిగి గర్భవతి యాకోబునకు రెండవ కుమారుని కనెను. ఇప్పుడు కూడా ఇక్కడ చూడండి, మళ్ళీ ఇంకా రాహేలుకి ఇంకా పిల్లలు కలలేదు. మళ్ళీ ఆమె దాసి ద్వారానే పిల్లలు కన్నాడు ఇక్కడ యాకోబు. రెండవ కుమారుని కన్నా. అప్పుడు రాహేలు దేవుని కృప విషయమై నా అక్కతో పోరాడి గెలిచితననుకొని అతనికి నఫ్తాలి అను పేరు పెట్టాను. నఫ్తాలను ఆరోవాడు. మళ్ళీ తొమ్మిదో వచనం, లేయా తనకు కానుపు ఉడుగుట చూచి, మళ్ళీ లేయా గురించి మనం చూస్తున్నాం. లేయా తనకు కానుపు ఉడుగుట చూచి తన దాసి అయిన జిల్పాను తీసుకుని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చాను. ఇప్పుడు ఇక్కడ మరలా ఏం చేస్తుంది, ఇక్కడ లేయా కూడా ఏం చేస్తా అంటే ఇంకా తనకి పిల్లలు కావాల్సి ఉండగా ఇద్దరికంటే ఒక రకమైన కాంపిటీషన్ వస్తుంది ఇక్కడ ఇద్దరికి పిల్లల విషయంలో. అందుకు ఏం చేసిందంటే మీకు ఈమెకు ఇంకా మరలా పిల్లలు కలిగే అవకాశం లేదని తెలిసినప్పుడు లేయా కూడా ఏం చేస్తుందంటే పని మనిషి ఇచ్చి మరలా పెళ్లి చేసినప్పుడు అక్కడ యాకోబు ఆమె ద్వారా కూడా కుమారులు కంటాడు. ఆ పని మనిషి పేరు జిల్పాను. తీసుకొని యాకోబునకు ఆమెను భార్యగా ఇచ్చాను. లేయా దాసైన జిల్పా యాకోబున కుమారుని కనగా లేయా ఇది అదృష్టమే కదా అనుకొని అతనికి గాదు అను పేరు పెట్టాను. గాదు ఆయన ఏడోవాడు. పన్నెండవ వచనం. లేయా దాసి అయిన జిల్పా యాకోబునకు రెండవ కుమారుని కనగా, ఇప్పుడు మళ్ళీ ఇక్కడ రెండవ కుమారుని దాసి ద్వారా లేయా నేను భాగ్యవంతురాలను, స్త్రీలను భాగ్యవతి అందరు కదా అని అతనికి ఆషేరు అను పేరు పెట్టాను. సో నెక్స్ట్ ఈయన ఇక్కడ మనం చూస్తున్నాం, ఈయన ఎనిమిదవ వాడు. అలా కొంచెం మనం అలా కిందకి వెళ్ళిపోదాం. పద్దెనిమిదో వచనం మరలా చదువుతాను, లేదా పదిహేడవ వచనం. దేవుడు లేయ మనవి వినెను గనుక ఆమె గర్భవతి యాకోబునకు ఐదవ కుమారుని కని. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇక్కడ మరలా ఇక్కడ లేయ మరలా దేవుడు గర్భాన్ని తెరుస్తాడు. ఇప్పుడు మరలా లేయ పిల్లల కన్నా ఇక్కడ మనం చూస్తున్నాం. పద్దెనిమిదో వచనం, లేయ నేను నా పెనిమిటికి నా దాసినిచ్చినందున దేవుడు నాకు ప్రతిఫలము దయచేస్తాను అనుకుని అతనికి ఇశ్శాఖారు అను పేరు పెట్టాను. ఈయన తొమ్మిదోవాడు. అతను మళ్ళా పంతొమ్మిదో వచనం, లేయ మరలా గర్భవతి యాకోబునకు ఆరవ కుమారుని కనెను. అప్పుడు లేయ దేవుడు దేవుడి నుంచి బహుమతి నాకు దయచేసాను, నా పెనిమిటికి ఆరుగురు కుమారులు కని ఉన్నాను గనుక అతడెక్కను నాతో కాపురము చేయననుకుని అతనికి జెబూలూను అను పేరు పెట్టెను. ఈయన పదోవాడు. ఆ తర్వాత మరలా ఇరవై నాలుగు వచనంలో పదకొండవ వాడిని మనం చూస్తాం. లేదా ఇరవై ఒకటి వచనం చదువుతాను కంటిన్యూషన్ కొరకు. ఆ తర్వాత ఆమె కుమార్తెను కని ఆమెకు దీనా అను పేరు పెట్టెను. దేవుడు రాహేలును జ్ఞాపకం చేసుకుని ఆమె మనవి విని, మళ్ళీ ఇక్కడ రాహేలు గురించి మనం వింటున్నాం, విని ఆమె గర్భం తెరిచాను. అప్పుడు ఆమె గర్భవతి కుమారుని కని దేవుడు నా నింద తొలగించననుకునేను. మరియు ఆమె యెహోవా మరి ఒక కుమారు నాకు దయచేయును గాక అనుకుని అతనికి యోసేపు అను పేరు పెట్టాను. యోసేపు పదకొండవాడు. ఇంకా తర్వాత మళ్ళీ మనం చూస్తే పన్నెండు వాడు మనకి వేరే అధ్యాయం ముప్పై ఐదో అధ్యాయంలో మనకు దొరుకుతాడు. చూద్దాం చూడండి. ముప్పై ఐదో అధ్యాయము ముప్పై ఐదో అధ్యాయము పదిహేడు వచనం నేను చదువుతాను. ఇక్కడ చూడండి, రాహేలు గురించి ఇక్కడ మనం చూస్తున్నాం. చివరిగా ఆమె ప్రసవం వలన రాహేలు ప్రయాసపడుచున్నప్పుడు మంత్రసాని ఆమెతో భయపడకము, ఇదియు నీకు కుమారును కుమారుడగునని చెప్పాను. ఆమె మృతి పొందెను. ప్రాణం పోచుండగా ఆమె అతని పేరు బెనోని అనెను. అతని తండ్రి అతనికి బెన్యామీను అను పేరు పెట్టెను. అట్లు రాహేలు మృతి పొందాను. ఇప్పుడు చూడండి, ఇప్పటివరకు మనం చదువుకున్నంతా కూడా ఈ పన్నెండు వ్యక్తుల యొక్క పేర్లు, ఈ పన్నెండు మందే ఈ పన్నెండు గోత్రాలకి ప్రతినిధులు.
ఇప్పుడు ఇందులో ఆశ్చర్యం ఏంటంటే పన్నెండు మంది దేవునికి ప్రాముఖ్యమైనటువంటి వాళ్ళే. అయితే ఆశ్చర్యం అంటే పన్నెండు మంది కూడా నిజముగా యాకోబు లేయాకో లేదా యాకోబు రాహెలుకో జన్మించినటువంటి వారే కాదు, కానీ వాళ్ళ దాసుల ద్వారా జన్మించినటువంటి వారు కూడా ఉన్నారు ఇందులో. అయినప్పటికీ కూడా దేవుడు అందరినీ ఒకేలాగా పిలుచుకున్నాడు, ఒకే ప్రాముఖ్యతను వాళ్ళందరూ కూడా దేవుడు ఇచ్చాడు. అయితే చూడండి, ఇక్కడ మనం ఈ వరుసను చూస్తున్నాం. అయితే మధ్యలో మీకు కన్ఫ్యూజ్ అవ్వకుండా ఉండడానికి ఇంకొక ఇంకొక వాక్య భాగాన్ని కూడా చదువుకుందాం. ఎందుకంటే వేద పన్నెండు గోత్రాలు మనం చదువుకున్నామో తర్వాత తర్వాత మనం బైబిల్లోకి వెళ్ళే కొందికి అర్ధ గోత్రం అంటే కూడా ఒకటి చదువుతాం. అదేంటో ఇప్పుడు నేను చూపిస్తాను చూడండి ఒకసారి. మరి అలాగే వరుస ఉంటుంది. సంఖ్యాకాండంలోకి వెళ్దాం మనం. సంఖ్యాకాండము మొదటి అధ్యాయం. సంఖ్యాకాండము మొదటి అధ్యాయం. సంఖ్యాకాండము మొదటి అధ్యాయం. సో ఇక్కడ కూడా జస్ట్ చదవద్దు లేండి, మన టైం లేదు కాబట్టి చదవద్దు. ఎందుకంటే ఈరోజు మన రూబేన్ గురించి మనం తెలుసుకోవాలి, అందుకని చదవద్దు. కానీ నేను చెప్తున్నది అండర్లైన్ చేసుకుని మీకు సరిపోతుంది, జస్ట్ రిఫరెన్స్ కొరకు. మొదటి అధ్యాయం ఇరవై వచనంలోని చూడండి, మొదటి లైన్లో ఉంటుంది రూబేను పుత్ర వంశావళి అని. ఆ రూబేను అండర్లైన్ చేసుకోండి. ఆ తర్వాత రెండోది షిమ్యోను చూడండి, అది ఇరవై ఒకటో వచనంలో ఆ ఫస్ట్ స్టార్టింగ్ లో ఉంటుంది షిమ్యోను అనేటువంటి. ఆ తర్వాత ఇరవై నాలుగో వచనంలో గాదు. చూడండి, ఇక్కడ వరుసగా రాలేదు. మనం ఇంతటి చూసింది ఆది కాలంలో చూసింది వరుసగా ఒకరి తర్వాత ఒకరు వరుస జన్మించినటువంటి వాళ్ళ ఇదిని బట్టి వచ్చింది. ఇక్కడ మనకు ఆ వరుస మారుతుంది. అలాగనే ఇరవై ఆరో వచనంలో చూసినప్పుడు యూదా ఉంటుంది. చూసి చేసుకుని యూదా ఇరవై ఆరో వచనం స్టార్టింగ్ లో. అలాగనే ఇరవై ఎనిమిదో వచనం స్టార్టింగ్ లో ఇశ్శాఖారు ఉంటుంది, అండర్లైన్ చేసుకోండి. ఆ తర్వాత ముప్పై వచనంలో ఫస్ట్ ఉంటుంది జెబూలూను. ఆ తర్వాత ముప్పై రెండో వచనంలో యోసేపు ఉంటుంది. ఆ తర్వాత ఎఫ్రాయిము పుత్రుల వంశావళి. ఇక్కడ గమనించండి, ఇది ఎక్స్ప్లెయిన్ చేస్తాను. యాక్చువల్ ఇక్కడ యోసేపు గోత్రం అంటే మనం చదువుతాం ఆది కాండంలో, కానీ ఇక్కడ నుండి ఇక్కడ నుండి వచ్చేసరికి మాత్రము ఒక చిన్న మార్పు కలుగుతుంది. ఆ మార్పు ఏంటంటే ఇక్కడ నుండి ఈ పన్నెండు గోత్రాల్లో లేవి గోత్రము అందులో కలపబడదు. దేవుడే చెప్తాడు దాన్ని. లేవి గోత్రము దేవుడు యాజకత్వపు కార్యము కొరకు నియమించుకున్నాడు కాబట్టి వాళ్ళకి వాగ్దాన దేశంలో స్వాస్థ్యం ఉండదు. దేవుడు అంటాడు, లేవి గోత్రానికి నా సేవకులకు నేనే స్వాస్థ్యము కాబట్టి ఇక నుండి ఈ గోత్రాల్లో వారిని కలపదు, వాళ్ళు ప్రత్యేకమైనటువంటి వాళ్ళు అని చెప్తాడు. దాన్ని బట్టి ఏమవుతుందంటే ఇక్కడ నుండి లేవీలకి ఎప్పుడైతే దేవుడు యాజకత్వ పని అప్పగించాడో అప్పటి నుండి లేవీలు ఈ గోత్రముల వాళ్ళు కలపడరు, గోత్ర లెక్కలోనికి వాళ్ళు రారు, వాళ్ళు ప్రత్యేకమైనటువంటి వాళ్ళు. అయినప్పటికీ ఇక్కడ పన్నెండు గోత్రాలు వస్తాయి. అది ఎలాగంటే ఇక్కడ మనకి ఇరవై రెండు వచనంలో ముప్పై రెండు వచనంలో ఉంటుంది. అదేంటంటే చూడండి, యోసేపు అంటే కూడా గోత్రం యాక్చువల్గా అయితే ఆదికాండంలో మనం చదివినప్పుడు. కానీ ఒకసారి యోసేపు ఇక్కడ వారు కుమారులను కన్న తర్వాత ఈ గోత్రంలో నుండి యోసేపుని సైడ్ చేస్తాడు దేవుడు. సైడ్ చేసి యోసేపు కుమారులు ఇద్దరిని కలుపుతాడు. ఇప్పుడు ఎవరంటే వాళ్ళు ఎవరంటే ఎఫ్రాయిము. అలాగనే మళ్ళీ ముప్పై మూడు వచనం చూస్తే ముప్పై మూడో వచనం సెకండ్ లైన్ చూస్తే మనాస్సే.
సో ఇక్కడ మీరు అండర్లైన్ చేసుకుంటే ఎఫ్రాయిం ఏడవడు అవుతాడు, మనస్సే ఎనిమిదవడు అవుతాడు. ఇక్కడ నుండి ఇక్కడ యోసేపు గోత్రం పిలువబడుతుంది, మనస్సే గోత్రము ఎఫ్రా ఎఫ్రాయిం గోత్రం అనే పిలువబడుతుంది. ఆ తర్వాత మరలా ముప్పై ఆరో వచనంకి వెళ్తే బెన్యామీను అని మనం ఇక్కడ చూస్తాం, ముప్పై ఆరో వచనం స్టార్టింగ్ లో. అలాగనే ముప్పై ఎనిమిదిలో దాను, అలాగనే నలభై వచనంలో అషేరు, నలభై రెండో వచనం నఫ్తాలి. ఇప్పుడు నఫ్తాలితో కలిపి పన్నెండు గోత్రాలు ఎగ్జాక్ట్గా మరలా వస్తాయి. లేవి గోత్రము విడవబడినప్పటికీ, అలాగనే యోసేపు యోసేపు విడబడినప్పటికి కూడా యోసేపు ఇద్దరు కుమారులు ఇందులో యాడ్ చేయబడతారు కాబట్టి లేవి లేనప్పటికీ, అలాగనే ఇక్కడ యోసేపు లేనప్పటికీ యోసేపు ఇద్దరు కుమారులు మళ్ళీ అందులో కలపడాన్ని బట్టి చివరికి మరలా పన్నెండు గోత్రాలే అయింది. నేను ఒకసారి మీరు కన్ఫ్యూజ్ అవుతాను, ఇది కూడా మీకు చెప్తున్నాను. కనుక చూద్దాం. చూడండి, ఈ వరుస ఉంటుంది. మన బైబిల్లో గమనిస్తే ఈ గోత్రాల గురించి న్యూ టెస్ట్మెంట్ మనకి ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వబడదు. ఓల్డ్ టెస్ట్మెంట్ లో మనకు కనబడుతుంది, న్యూ టెస్ట్మెంట్ లో కనబడదు. కానీ ప్రకటన గ్రంథంలోనికి వెళ్తే మరలా ఈ పన్నెండు గోత్రాల గురించి దేవుడు మాట్లాడడం మనం చూస్తాం. అంటే బహుశా వీళ్ళు స్లో స్లోగా ఈ గోత్రాన్ని కూడా అంతమైపోవడం మనం చూస్తాం. అలాగా బైబిల్ అలా కొంచెం ముందుకెళ్ళే కొలది ఎక్కువగా మనకి యూదా గోత్రం వినబడుతుంది, ఎందుకంటే యేసు ప్రభు అందులోంచి వచ్చాడు కాబట్టి, దావీదు అందులోంచి వచ్చాడు కాబట్టి. ఇక సౌలు రాజు అయితే బెన్యామీను గోత్రం వచ్చాడు, అది కొంచెం మనకు వినబడుతుంది. ఎక్కువగా లేవి గోత్రము, యూదా గోత్రం ఎక్కువగా మనకు వినబడుతుంది, వాళ్ళ గురించి ఎక్కువగా మనకు తెలుసు, మిగిలిన వాళ్ళ గురించి మనకి తెలియదు. వాళ్ళు స్లోగా అంతరించిపోవడం మనం బైబిల్లో చూస్తుంటాం, అంటే ప్రాధాన్యత వాళ్ళకి తగ్గిపోతుంది. అయినప్పటికీ ప్రకటన గ్రంథంలో దేవుడు మరలా ఈ పన్నెండు గోత్రాల గురించి మాట్లాడతాడు. పన్నెండు గుమ్మాల్లో వాళ్ళ పేర్లు రాయబడినటువంటిది ప్రకటన గ్రంథంలో మనకు కనబడుతుంది. కాబట్టి ఒక బైబిల్లో కాలం గడిచే కొలది వాళ్ళ ప్రాధాన్యత తగ్గిపోవచ్చేమో, కానీ ఇనీషియల్ గా అన్యుల కంటే ముందు దేవుడు ఈ ప్రజల్ని ఏర్పాటు చేస్తున్నాడు కాబట్టి దేవుడు ఇంకనూ వీరిని ప్రత్యేకంగా దేవుడు వీరిని ప్రేమిస్తూనే ఉంటున్నాడు. కనుక ఇవి చాలా ప్రాముఖ్యం. ఇదేంటంటే ఇజ్రాయేలు జనాంగంగా మారడానికి, ఇజ్రాయేల్ ఒక దేశంగా మారడానికి ఇదే పునాది, వీళ్ళ గోత్రాలే పునాది. ఆ గోత్రాలను బట్టి వారు చేసే పని కూడా దేవుడు విభజించడం మనం చూస్తుంటాం. అందుకనే వీళ్ళ గురించే మనం తెలుసుకుంటాం. కనుక చూద్దాం చూడండి, ఈ రోజు ఈ రోజున రూబేను గోత్రం గురించి మనం చూద్దాం. మొదటిగా ఒకసారి చూడండి, మరలా ఆది కాండంలోకి వెళ్దాం.